Hi friends, simple and tasty rasam recipe చూద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు కారం, ఉప్పు, రసం పొడి, పసుపు, మిరియాల పొడి, చింతపండు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, బెల్లం. ఇక్కడ 3 టమాటాలను తీసుకుని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. పోపుకి ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, పోపుకి ఆయిల్, ఒక ఎండుమిర్చి. ఇక్కడ నేను నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకుని ముందుగా నీళ్లతో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. అందులో మనం మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో రసాన్ని వేసుకుని తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి వేసుకుందాము. ఉప్పు, కారపొడి, రసం పొడి, పసుపు, మిరియాల పొడి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చిని ముక్కలు చేసి వేసుకున్నాను. అలాగే కరివేపాకుని తుంచి వేసుకోవాలండి. ఎందులో వేసుకున్నా అలా వేసుకుంటే మనకి వాసన బాగుంటుంది. ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నానండి కొంచెం. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఎంత రసం అయితే పెట్టాలనుకుంటున్నామో అన్ని నీళ్ళని గిన్నెలో పోసుకుందాము. నేను ఇక్కడ లీటర్న్నర నీళ్లు పోసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నెని స్టవ్ పై పెట్టి బాగా మరగనిద్దాము రసాన్ని. ఒక 10 నిమిషాలు మరిగితే రెడీ అయిపోతుందండి. తర్వాత మనం పోపు వేసుకోవచ్చు. రసం బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. ఒక మూకుడు పెట్టి ఒక 2 చెంచాలు నూనె వేసి ముందుగా ఆవాలను వేసుకుందాము. ఆవాలు చిటపటమన్న తర్వాత మెంతులు వేసుకుందాము. మెంతులు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి ముక్కలు, అలాగే తుంచి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుందాము. బాగా వేగిపోయిందండి పోపు. ఇప్పుడు చివరిలో ఇంగువ వేసుకుందాము. ఇంగువ ఎప్పుడైనా చివరిలో వేసుకుంటే మాడకుండా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు వేగిన పోపునంతటిని రసంలో వేసుకుందాము.
వెంటనే మనం మూత పెట్టుకోవాలండి. అలా అయితే మనకి చక్కగా వాసనంతా, పోపు వాసనంతా రసానికి బాగా పడుతుంది. ఇప్పుడు చివరిలో మనం కొత్తిమీరని కట్ చేసి వేసుకుందాము. ఎప్పుడైనా సరే కొత్తిమీర వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలండి. మనం రసం చేసుకున్న, సాంబార్ చేసుకున్న, పప్పు అయినా ఇందులో వేసుకున్న కొత్తిమీరని, అంటే మనం కొత్తిమీర వేశాక మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయకూడదు. ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అలాగే చివరిలో మనం కొంచెం రసం పొడిని వేసుకుంటే చాలా బాగుంటుందండి. వాసన చాలా చక్కగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మనం ముందు కొంచెం వేసుకుని చివరిలో కూడా మనం స్టవ్ ఆఫ్ చేసినప్పుడు కూడా కొంచెం రసం పొడిని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ రసం రెడీ అయిపోయింది. మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. ఓకే అండి, thanks for watching.